సంఘము ప్రారంభములోనే అబద్ధము అనే సాతాను జొరబడింది. సంఘము నిర్మాణమైనది. ఆ సంఘములోనికి అబ అబద్ధం ఆల్రెడీగా వచ్చేసింది. ఏదెను తోటలో సాతాను అబద్ధాన్ని మోసుకొని వచ్చాడు. ఇది నిజమా? ఆ తిన పెచ్చదాన దేవత అయిపోతావు అని చెప్పాడు. నిజమా? అది అబద్ధం. ఇప్పుడు సంఘంలోని కూడా అబద్ధం వచ్చింది. సంఘం ప్రారంభంలోనే వచ్చింది కాబట్టి దాన్ని తుంచి వేయాలని దేవుడు కూడా చాలా సీరియస్గా తీసుకున్నాడు. దేవునితోనే అబద్ధం ఆడేవాడిని నేను వెంటనే పానం పోతుంది అయింది. ఇప్పుడు వెనక్కేసిన డబ్బులు ఎటుకు పోతాయి అర్థం కాలేదు. కానీ నిజాయితీగా అయ్యా ఇంత వచ్చింది, ఇంత మా పని కోసం పెట్టుకున్నాం, ఇంత పిల్లల కోసం పెట్టుకున్నాం, ఇంత దీనికోసం, ఇంత దేవుని కోసం ఇస్తున్నాం, పని జరగాలి. ప్రేరేపించబడ్డారు, ఇలా అయిపోయారు. బర్నబా మాత్రం బర్నబాను బట్టి అనేకులు ప్రేరేపించబడి సంఘానికి, సంఘం నిర్మాణం కోసం, సంఘం ముందుకు వెళ్ళడం కోసం ఎంతో ప్రయాసపడ్డారు. కాబట్టి బిడ్డలారా, ఈ భారము నీలో నాలో ఉండాలి. అపోస్తలుడైన పౌలు సంఘాలను నిర్మించుకుంటూ వెళుతూ ఉండగా ఒక మాట అంటాడు, సంఘములు గూర్చిన చింత నాకుంది అంటాడు ఆయన. చదువుకుందాం మాట. కొరింథీ పత్రిక రెండవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ఇక్కడ
ఇవినుగాక
తన కష్టాలన్నీ చెప్పుకుంటూ వస్తాడనమాట. చెప్పుకుంటూ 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 వచ్చి చివరిగా కొన్ని విషయాలు మరి ఆయన చెప్పడం స్టార్ట్ చేస్తాడు. చెప్పుస్తుంది,
ఇవియునుగాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు కలదు
ఇవి ఇవునుగాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు చింతయు కలదు, ఈ భారము దినదినము నాకు కలుగుచూ ఉన్నది.
కలదు ఈ భారము దినదినమును నాకు
ఎవడైనను బలహీనుడాయనా నేను బలహీనుడను కానా? ఎవడైనను త్రొట్టిపడినా నాకు మంట కలగదా అని అంటా ఉన్నాడు. అంటే సంఘాల గూర్చిన భారం, సంఘాలను నిర్మిస్తూ ఉన్నాడు. అనేక ఆత్మలు సంఘాల్లో చేర్చబడతా ఉన్నాయి. సంఘములో సంఘాలు గూర్చిన ఆలోచన, అయ్యో నేను ఎక్కడున్నాను, సంఘం ఎలాగుందో, సంఘంలో ఉన్న విశ్వాసులు ఎలాగున్నారో అని ఆయన భారము కలిగి చింత కలిగి ఉన్నాడట. అంతేగాను పౌలు ఏమంటున్నాడు? ఎవడైనను బలహీనుడాయన నేను బలహీనుడైపోతా ఉన్నాను. సంఘంలో ఒక వ్యక్తికి బాగలేకపోతే సేవకుడు బలహీనుడు అయిపోతా ఉన్నాడు. అయ్యో మంచి కుటుంబం కదా, దేవునికి దగ్గరగా ఉన్న కుటుంబం కదా, ఒక్కసారిగా హఠాత్తుగా ఇలాంటి పరిస్థితి వచ్చిందే అని పౌలు గారు కూడా సేమ్ అంతే స్థాయిలో బాధపడుతూ ఉన్నాడు.
అంటే సంఘమును గూర్చిన చింత, భారం. అయ్యో నా బిడ్డకి ఇలా జరిగిందా, సంఘస్థురాలకి ఇలా జరిగిందా. మనం అనుకుంటాం ఆయనకేమమ్మా పెద్ద బిర్యానీ తెచ్చుకుంటాడు, కమ్మగా తింటాడు, ఉంటాడు, మన గురించి చింత ఆయనకి ఎందుకు ఉంటుంది అని అనుకుంటాం. అలా బైబుల్లో ఎక్కడ ఉంటే చూపించండి. కానీ ఇక్కడ పౌలు అంటున్నాడు, మీరు బలహీనులైతే నేను బలహీనుడిగానే ఉన్నా. మీరు అనారోగ్యములో ఉన్నప్పుడు సేవకుడు కూడా నలిగిపోయి ఇక్కడ కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటాడు. మిగతా పాస్టర్లు ఏమో తెలియదు కానీ ఈ పాస్టర్ గారు మాత్రం భలే కన్నీరు గారిచి ప్రార్థన చేస్తుంటాడు. బోరుమని ఏడుస్తారు. ఆ వార్త విన్న వెంటనే నీళ్ళు వస్తుంటాయి అట్లా. నాకు అసలు రామనుకోండి, ఆయనకు వస్తున్న దేవుని స్తోత్రం చెప్పండి. మెత్తని గుండె. సంఘంలో ఏ వ్యక్తికి బాధ బాగలేదన్నా మా కాన్ఫరెన్స్లో కూడా ఫోన్ చేసి మా సంఘస్థులకి ఇలా బాగాలేదు ప్రార్థన చేయండి అంటే పౌలు గారు కూడా అలాగే ఉన్నారు. సంఘములో బలహీనులయ్యారు, అనారోగ్యంతో ఉన్నారు. నేను అనారోగ్యంతోనే ఉన్నానయ్యా మిమ్మల్ని బట్టి. నాకు సుఖం లేదు, మీకు మిమ్మల్ని గురించి నేను చింతిస్తూ ఉన్నా, ఆ భారము నా మీద ఉంది అని అంటూ చూడండి ఇంకొక మాట అంటున్నాడు, ఎవడైనను త్రొట్టి పడినా నాకు మంట కలగదా. త్రొట్టి పడినప్పుడు, జారిపోయినప్పుడు బాధ వేస్తుంది నాకు లోకంలో మీరు కలిసిపోతే. ఆ బాధ, ఆ భారం రోజు అసలు పౌలుకి నిద్ర లేకుండా చేస్తుందట. దినదినము ఆ భారం నాకు అధికమవుతూ ఉన్నది అని అంటా ఉన్నాడు. అతిశయపడవలసి ఉంటే నేను నా బలహీనత విషయమై సంగతులను గూర్చి అతిశయపడుదును. నేను అబద్ధమాడుట లేదని నిరంతరం స్తుతించబడుతున్న మన ప్రభువగు యేసు యొక్క తండ్రి అయిన దేవుడు ఎరుగును. దేవునికి తెలుసు మీరు నమ్మినా నమ్మకపోయినా సేవకుడు ఒక భారము, చింత, కన్నీరు. నేను అబద్ధం చెప్పడం లేదు, మీ దగ్గర ఏదో మెప్పు పొందుకోవాలని, కానీ దేవుడు నాకు సాక్షి. చెప్పాడా లేదక్క? అక్కడ ఉందా లేదా? అవునన్నమాట అవునా, కాదనమాట కాదని చెప్పండి. ఉంది కదా. ఎస్. సంఘములు గూర్చిన బాధ బాధ భారము, చింత ఉంది. అదే మొదటి కొరింథీ పత్రిక తొమ్మిది పదహారులో చూద్దాం. ఇంకొక భారము కూడా సేవకుని మీద ఎప్పుడు మోపబడి ఉంటుంది.
నేను సువార్తను ప్రకటించుచున్నను,
నేను సువార్తను ప్రకటించుచున్నను,
నాకు అతిశయ కారణం లేదు.
నాకు అతిశయ కారణము లేదు.
సువార్తను ప్రకటింపవలసిన భారం
సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది.
నా మీద మోపబడి
హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం సువార్తను ప్రకటించవలసిన భారం మీ మీద మోపబడునుగాక. ఇది నా పని కాదు సేవకుని పని, ఇది నా పని కాదు సేవకురాలి పని, మేము చేయవలసిన పని అది కాదు అనుకునేది కాదు. ప్రతి వ్యక్తి సువార్తను గూర్చిన భారం కలిగి ఉండాలి.
అప్పుడండి సంఘాలు మండేది, అప్పుడు కదా పరిగెత్తేది సేవ. రెండు కాళ్ళ మీద కాదు, నాలుగు కాళ్ళ మీద పరిగెత్తేది సేవకుడు. ఒక్కడే ఎంతని కష్టపడతాడు, ఎంతని సతికిల పడతాడు, ఎంతకని కృంగిపోతాడు, ఎంతని ఏడుస్తావు, ఎంతని బాధపడతావు, ఎంతని చెబుతాం. సేవని ముందుకు తీసుకెళ్ళడానికి మనం ట్రై చేయాలి.
అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల
అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అని అంటున్నాడు.
నాకు శ్రమ.
సువార్త ప్రకటించకపోతే నాకు కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. ఈ సమస్యల కారణమేమో నీకు తెలియకపోవచ్చు, కానీ సువార్త ప్రకటించకపోవడమే నీ పక్కనున్న వ్యక్తికి కనీసం ఏదో ఒక రోజైనా సువార్త ప్రకటించవలసిన భారం నీ మీద ఉండాలి. నువ్వే ఒక మాదిరిగా ఉండాలి. బిడ్డలారా, ప్రతి వ్యక్తి ఒక మాట చెప్తాను, నోట్ చేసుకో. ఒక ముప్పై మంది పేర్లు రాసుకోండి. ఆమె మన ఇంటికి వస్తుంటుంది, ఆయన కోసం ప్రార్థన చేయాలి. అంట్లు తోమే వాళ్ళు ఉంటారు, మనకు లేరులే, మనం మనం తోముకుంటాం, డబ్బులు ఉండవు సరే. పనులు ఉంటారుగా, ఆ పని ఆయమ నెంబర్, ఆయనకు ఆయన పేరు, ఇంటి పక్కన వాళ్ళ పేరు, లోకస్తుల పేర్లు, నీకు నీ స్నేహితుల పేర్లు ముప్పై పెట్టుకొని రోజు ప్రార్థన చేయాలి. ఆయన ఏదో ఒక రోజు ఈ ముప్పై మందికి నేను సువార్త ప్రకటించాలి, నాకు ఒక అవకాశం కలిగించు, నాకు ఒక అవకాశం కలిగించని ఆ ముప్పై మంది పేర్లు రాసుకొని నువ్వు రోజు నీకు కుదిరినప్పుడల్లా అవసరమైతే ఉపవాసం ఉండి ముప్పై మందికి సువార్త ప్రకటించాలి నేను, నాకు అవకాశం ఈ ప్రభు అని దేవుణ్ణి వేడుకో. ఎవరిని అడగాల? దేవుణ్ణి అడుగు. చెప్పలేము, ఏదో ఒకరోజు నీకు అవకాశం వస్తుంది వారికి సువార్త ప్రకటించడం కోసం. ఎందుకంటే నీవు రోజు ప్రార్థన చేస్తున్నావు కాబట్టి దేవుడే నీ భర్తకి సమయం వస్తుంది, నీ ఇంటి పొరుగు వారికి సమయం వస్తుందని సువార్త ప్రకటించడానికి. అర్థమవుతుందా? రాసుకుంటారా రాసుకోరా? ముప్పై మంది పేర్లు, మీ ఆఫీసులో పనిచేసేవాళ్ళు, మీ ఇంటి పక్కనోడు, ఇంటి పైనోళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, నీ శత్రువు, నీ మిత్రువు, నీ అనుకూలం, నీ ప్రతికూలం అన్నీ రాసేసి నైనా బిడ్డని రక్షించు, బిడ్డని రక్షించు. ముప్పై మంది పేర్లు రోజు ప్రార్థన చేయి. పెద్ద టార్గెట్ అవసరం లేదు మనకి, ఈ ముప్పై మందిని టార్గెట్ చేయి, వాళ్ళ కోసం రోజు ప్రార్థన చేయి. ఒక అవకాశం ఇప్పించనైనా ఏదో ఒక రోజు అవకాశం దేవుడు కల్పిస్తే నీవు చెప్పినప్పుడు ఆ వ్యక్తి లోబడతాడు. కాబట్టి నువ్వేం చేయాలా? సువార్త ప్రకటించవలసిన భారం నా పైన ఉన్నది, ప్రకటించకపోతే నాకు శ్రమ, నేను ఇష్టపడి చేస్తే దేవుడు నాకు జీతం ఇస్తానని చెప్తున్నాడు పౌలు. నువ్వు చేస్తున్న పనికి ఓకనే చేయాల్సిన పనిలే.
చదువుదాం అన్నమాట.
ఇది నేను ఇష్టపడి చేసిన
ఇది నేను ఇష్టపడి చేసిన యెడల నాకు జీతము దొరుకును.
నాకు జీతము దొరుకును. ఇష్టపడకపో
అంటే సువార్తను ఎలాగ చేయాలి? ఇష్టపూర్వకముగా చేయాలి, ఇష్టపడి చేయాలి. అప్పుడు నీకేమొస్తుందట?
జీతము.
జీతం, ఆరోగ్యమైన జీతం, ఆశీర్వాదమైన జీతం, క్షేమమైన జీతం. దేవుడు కనిపించని ఆశీర్వాదాలు ఎన్నో మనకు పంపిస్తానే ఉంటాడు. బిడ్డలారా చూడండి, ఇంకా ఆ మాట చెబుతూ జీతం దొరుకును. ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింపబడెను.
గృహ నిర్వాహకత్వం నాకు
అట్లయితే నాకు జీతమేమి? నేను సువార్తను ప్రకటించున్నప్పుడు సువార్త యందు నాకున్న అధికారమును సంపూర్ణముగా వినియోగపరుచుకొనకుండా సువార్తను ఉచితముగా ప్రకటించుటయే నా జీతం. అబ్బా, అంత దేవుని గురించే ఉందా, లేకపోతే పౌలు గారు ఏమన్నా సొంత విషయాలు రాసుకున్నారా? సచ్చేలోపు కొంతమందిని రక్షించి చచ్చిపోవాలి మనం. ఏందన్నా పండగ రోజు సావు గురించి మాట్లాడతామంటే ఎట్టా వస్తుంటాయి మామూలే, అవన్నీ పట్టించుకోకూడదు మనం. ఈ లోకాన్ని విడిచేలోపు కొందరిని రక్షించి నువ్వు పరలోకానికి వెళ్తే అప్పుడు ఆడ నిలబెట్టి, ఏమయ్యా Prabhudas గారు, నీ ద్వారా ఇంతమంది రక్షించబడ్డారు, బలా నమ్మకమైన మంచి దాసుడా, ఇదిగో నీకు సింహాసనం ఇవ్వబోతున్నాను. అందరిని అక్కడ నిలబెట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని, నీ పనిలో నువ్వు ఎంత ఖర్చు పెట్టావు దేవుని కోసం, నువ్వు ఎంత చేసావు, ప్రతి ఒక్కరికి విలువలు మర్యాదలు అన్నీ ఈ లోకములో ఉన్నా లేకపోయినా పరలోకములో మనకు అన్నీ సమకూర్చబడతాయి. అన్ని గౌరవ మర్యాదలు దేవుడే సింహాసనం మీద కూర్చొని నిలబెట్టి అందరి మధ్యన నీ పొరుగు, నీ బంధువులు, నీ స్నేహితులు నిన్ను అవమానపరిచిన వారి మధ్య నిలబెట్టి ఇదిగో నా మంచి దాసుడు అని చెబుతా ఉంటే ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఈ భారము మన మీద ఉండాలి, సంఘ భారము ఉండాలి. బర్నబా వలె మనము సంఘ భారమును మోయువారమై ఉండాలి. నాకెందుకు వచ్చిందిలే, నాకెందుకు పట్టిందిలే అని అనుకోకూడదు. అలా అనుకుంటే కష్టము ఆగిపోయింది, కష్టం అయిపోతుంది సేవ. అనుకున్నంతగా రీచ్ అవ్వలేము అనమాట. అనుకున్నంతగా రీచ్ అవ్వాలంటే పది మంది ఉండాలా, పది ఆలోచనలు ఉండాలా, పరిగెత్తాలా. అవునా కదా? ఒక వ్యక్తి ఎంత పని చేస్తాడు, పది మంది ఎంత పని చేస్తాడు చెప్పండి? ఎక్కువ జరిగిద్ది. తర్వాత బర్నబా వంతెనగా పనిచేయువాడు. బర్నబా వంతెనగా పనిచేయువాడు. చదువుకుందాం అపోస్తుల కార్యాల గ్రంథం ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. ఇదొక్కటి చెప్పి ముగిస్తాను, చాలా పెద్దగా ఉంది కానీ ఇప్పుడు మనకు సమయము సరిపోదు దీనికి. అపోస్తుల కార్యాల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం.
అతడు యెరూషలేములోనికి వచ్చి
అతడు యెరూషలేములోనికి వచ్చి
శిష్యులతో కలుసుకొనుటకు యత్నం చేసెను గాని
శిష్యులతో కలుసుకొనుటకు యత్నము చేసెను గాని
అతడు శిష్యుడని నమ్మక
అతడు శిష్యుడని నమ్మక అందరూ అతనికి భయపడిరి.
అందరిలో అతనికి భయపడి అయితే బర్నబా అతనిని దగ్గర తీసి
అయితే బర్నబా అతనిని దగ్గరకు తీసి అపోస్తుల యొద్దకు తోడుకొని వచ్చి అతడు త్రోవలో ప్రభును చూచెననియు ప్రభువు అతనితో మాట్లాడెననియు అతడు దమస్కులో యేసు నామమును బట్టి ధైర్యముగా బోధించెననియు వారికి వివరముగా తెలియజేసెను.
అపోస్తలుల యొద్దకు తోడుకొని అతడు త్రోవలో ప్రభు అతనితో మాట్లాడి అతడు దమస్కులో యేసు యేసు ధైర్యంగా వారికి వివరంగా తెలియజేశాడు.
ఎవరి గురించి ఎవరు మాట్లాడుతూ ఉన్నారు? పౌలు గారు దర్శనము ద్వారా రక్షించబడి సేవ చేయాలని బయటకు వచ్చాడు. ఒకప్పుడు క్రీస్తు విరోధి, క్రీస్తు వ్యతిరేకి, క్రైస్తవులంటే పడదు, ప్రార్థన చేసేవారంటే పడదు, వారిని చంపేస్తున్నాడు, హింసిస్తున్నాడు, ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఒక చట్టం తీసుకొని వచ్చాడు, క్రైస్తవులను ఏం చేసినా పర్వాలేదు, అది ఓకే అని ఒక చట్టం బయటకు వచ్చింది. దమస్కులో దేవుణ్ణి ఆరాధించేవారు ఉన్నారు, యెరూషలేములో కలవరపరిచాము, స్టెఫెన్ గారిని చంపేశాము, ఇప్పుడు దమస్కుకెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తున్న వారిని కూడా పట్టుకొని వచ్చి చెరసాలలో వేసేద్దామని వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉండగా దేవుడు మధ్యలో వచ్చేసాడు. దేవుడు దర్శనమందు కనపడి, పౌలా పౌలా, సౌలా సౌలా, నన్నెందుకు హింసించుచున్నావు అని దేవుడు మాట్లాడాడు. ఏంటయ్యా నిన్ను నేనెందుకు హింసిస్తున్నాను? క్రైస్తవులను హింసించే ప్రతి వ్యక్తి సాక్షాత్తు దేవుణ్ణి హింసించినంత లెక్కగా దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. నన్నెందుకు హింసిస్తున్నావంటే నేను నిన్ను హింసించలేదయ్యా, నేను Prabhudas గారిని కదా తిట్టింది, వాడిని కదా కొట్టింది, వాడిని కదా చెరసాలలో వేసింది అని అంటున్నాడు. ఆయన ఎవరు, నేనెవరు? నా బిడ్డను నువ్వు హింసిస్తే నన్ను హింసించినట్లే. దెబ్బకు మారు మనసు పొందుకున్నాడు. మారు మనసు పొందుకొని బాప్తీసం తీసుకొని సేవ చేయడానికి మొదలుపెట్టాడు. ఇంతకాలం చంపాడు, ఇప్పుడు రే ఆయనే దేవుడు అని చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన ఆరాధించే వారిని చంపేటప్పుడు ఇప్పుడు ఆయనే దేవుడు, ఆయన నాకు కనిపించాడు, ఆయన మరణ పునరుత్థానాలు వాస్తవం, ఆయన మన కోసం వచ్చిన దేవుడు అని ప్రకటిస్తూ అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉంటే ఇప్పుడు పన్నెండు మంది శిష్యుల దగ్గరకు వచ్చారు. ఎవరు? పౌలు గారు. వస్తే ఒప్పుకుంటారా? ఆల్రెడీ స్టెఫెన్ చంపాడు ఈయన, సేవ సేవ అని. ఇప్పుడు ఎక్కడా పేతురుని మమ్మల్ని ఎక్కడ మాయి మాటలు చెప్పి చంపేస్తాడేమో అని వీళ్ళు రానిలేదు దగ్గరికి. దే రామాక దొరబా ఊరే నువ్వంతా నిన్న మొన్న ఇటు తిరిగావుగా, నిన్నెట్ట నమ్మి చేర్చుకోమంటావు? చేర్చుకోవడానికి భయపడ్డారు. ఎందుకంటే ఆయన సాక్ష్యం అంత భయంకరంగా ఉంది. క్రైస్తవులను చంపుతూ ఉన్నాడు, హింసిస్తూ ఉన్నాడు. అందుకనే అదే పౌలు తిమోతికి లెటర్ రాస్తూ అంటాడు, నేను పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను, అయినా దేవుడు నన్ను కనికరించాడు. ఎందుకు కనికరించాడంటే తెలియక చేశాను గనుక కనికరించబడ్డాను. ఇప్పుడు పన్నెండు మంది దగ్గరికి వస్తే రాణిస్తారా? ఇంతమంది హింసించినాడు వచ్చి యేసుప్రభు గొప్ప దేవుడు అమ్మ అంటే ఎట్లా నమ్మేది? ఒరే బాబు నువ్వారా నాటకాలు చేయమాకు మా దగ్గర అని అన్నారు. కానీ బర్నబా మాత్రం ఏం చేశాడు? దగ్గరకు తీశాడు. పౌలు గారు రా, దేవుడు నీతో మాట్లాడా, నీ సాక్ష్యం ఏంటి చెప్పు, నీ కథ ఏంటి చెప్పు అని అంటే, అయ్యా ఇలాగ నేను క్రైస్తవులు హింసించడానికి దమస్కు వెళ్తూ ఉంటే దేవుడు దర్శనం అందు నాతో మాట్లాడాడు అని చెప్పిన వెంటనే, అంటే బర్నబా మధ్యవర్తిగా ఉండి శిష్యులతో కలప కలిపాడు. హల్లెలూయా. మనం కూడా మధ్యవర్తులుగా ఉండి లోకస్తులను దేవునిలోనికి, వాళ్ళు కొన్ని భేదాభిప్రాయాలు ఉంటాయి. మీ దేవుడట్ట, మీరట్ట, మీరిట్ట అంటా ఉంటారు. వారు తెలియకనే అంటా ఉన్నారు. వారికి ఉన్న భేదాభిప్రాయాలు ఏంటో కనుక్కొని దానికి మీరు ఆన్సర్ ఇచ్చేస్తే చాలు, కళ్ళు మూసుకొని వచ్చేస్తారు దేవుడు. వాళ్ళు తెలియకనే పొరపడుతూ ఉన్నారు. వారికి అర్థమయ్యే రీతిగా మనం బోధించినప్పుడు వారు సరెండర్ అయిపోతారు దేవునికి. ఇప్పుడు ఈయన్ని ఒప్పుకోవడం లేదు పన్నెండు మంది. ఇప్పుడు మధ్యగా ఎవరున్నారు? బర్నబా. ఎంత సపోర్ట్గా. ఇప్పుడు బర్నబా ఈ పౌలు గారిని చేరదీయడం ద్వారా ఎంత గొప్ప సేవ జరిగిందో తెలుసా? ఎన్ని పుస్తకాలు రాయబడ్డావో తెలుసా? ఆ బర్నబా అనేక చోట్ల, ఈ పౌలు గారు అనేక చోట్ల మందిరాలు నిర్మించుకుంటూ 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 వెళ్ళాడు. అపోస్తుల తర్వాత మరొక అపోస్తులుగా పిలువబడ్డాడు. అందరికంటే ఎక్కువగా కష్టపడ్డాడు. అదే చేరదీకోకుండా పోరా అని అంటే ఏమైంది చెప్పలేము. ఏ వ్యక్తిలో ఏ వ్యక్తిని దేవుడు ఎలా వాడుకోవాలనుకుంటున్నారో అసూయపడే దానికంటే చేర్చుకోవడం బెటర్, అవునా కదా? మాసిదో మాసిదోనియా ఒక దగ్గర సంఘానికి వెళ్ళాల్సి వచ్చింది. వీళ్ళు నూతనముగా సంఘము నిర్మించబడినప్పుడు ఆ సంఘములో ఉన్న కొరత చూసి పౌలు గారు, అదే బర్నబా గారు కొరత చూసి పౌలును వెతుక్కుంటూ వెళ్తాడు. ఎక్కడున్నాడు పౌలు, ఎక్కడున్నాడు పౌలు అంటే, ఎందుకంటే ధర్మశాస్త్రం ఎరిగిన వాడు, ధర్మశాస్త్ర పండితుడు, ఓ మంచి ప్రసంగికుడు, ఆయన సరిపోతాడు సంఘానికని వెతుక్కుంటూ వెళ్ళాడు. ఇప్పుడు మనం యాదో ఒక బోధలే విందాం పోదామని అనుకుంటాం, కానీ సరైన బోధ కూడా ఉండడం లేదు చాలా చోట్ల. మీరు బైబిల్ టీచర్లు వరడం మీరు ఆశీర్వాదం. ఇంకా చాలా చోట్ల మంచి బోధ దొరకడము లేదు. చూడండి, ఒక వచనం చదువుతాను నేను.
పంతొమ్మిదవ అధ్యా అపోస్తుల కార్యాల గ్రంథం పన్నెండవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ముప్పై ఇరవై ఆరు వరకు చదువుతాను. స్టైఫ్ స్టెఫెను విషయములో కలిగిన శ్రమను బట్టి చెదిరిపోయిన వారు యూ యూదులకు తప్ప మరి ఎవ్వరికి వాక్యం బోధింపక ఫెనేకే, కుప్రా, అంతియొకయ ప్రదేశముల వరకు సంచరించిరి. కుప్రియులు కొందరును కురేనీయులు కొందరును వారిలో ఉండిరి. వీరు అంతియొకయకు వచ్చి గ్రీసు దేశపు వారిలో మాట్లాడుచు ప్రభు అయిన యేసును గూర్చిన సువార్త ప్రకటించురి. ప్రభు హస్తం వారికి తోడయ్యుండెను గనక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగిరి. వారిని గూర్చిన సమాచారం యెరూషలేములో ఉన్న సంఘపు వారు విని బర్నబాను అంతియొకయ వరకు పంపిరి. ఏం చేస్తా ఉన్నారు? అంతియొకయలో ప్రభు నమ్మిన వారు ఉన్నారు, అక్కడ క్రైస్తవులు ఉన్నారని పన్నెండు మంది శిష్యులు తెలుసుకొని బర్నబా నువ్వు పర్ఫెక్ట్, నువ్వు సరిపోతావు సంఘానికి, వెళ్ళిపో అని ఆయన పంపించారు. అక్కడికి వెళ్ళి కొంత కొంతకాలం ఉండి బర్నబా సువార్త ప్రకటించి వారిని హెచ్చరించి వారిని స్థిరపరిచి, పౌలు కావాలి ఇప్పుడు మనకి, పదం పద పౌలు అని ఎక్కడ ఉన్నాడని ఎత్తుక్కుంటూ వెళ్ళాడండి. మనం కూడా అలాగా అనేకులను స్నేహితులను కనుగొని సంఘములో చేర్చేవారిగా ఉండాలి. చూడండి ఇక్కడ అంతటా అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో అత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించాడు. నైనా స్థిరమైన హృదయం అవసరం. శ్రమలు వస్తాయి, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కొన్ని ఇబ్బందులు రావచ్చు, మీరు జారిపోమాకండి, మీరు నిలబడండి అని ఈ విషయాలు చెబుతూ ఇరవై నాలుగు వచ్చిన అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొనిన సత్పురుషుడును బహుజనులు ప్రభు పక్షమున చేరిరి. అంతటా అతడు సౌలును వెదకుటకు తార్సునకు వెళ్ళి అతనిని కనుగొని అంతియొకయకు తోడుకొని వచ్చెను. అప్పుడు కలుసుకున్నారు, మరి ఎక్కడికి వెళ్ళారో తెలియదు, పౌలు గారు ఎటు వెళ్ళారు, వీళ్ళు ఎక్కడ వెళ్ళారు. కానీ ఇప్పుడు సంఘానికి సేవకుడు అవసరమైంది కాబట్టి వెళ్ళాడు, కనుగొన్నాడు. నైనా నువ్వు రావాలా పాస్టర్ గారు, కలిసి పనిచేద్దాం, ఉమ్మడి సేవ, రా, నీకు దర్శనం ఉంది, దేవుడు నీతో మాట్లాడి బలపరుస్తున్నాడు అంటే ఆయన్ని. దేవుడు నీకు దర్శనం ఇచ్చాడు, నువ్వు అన్య జనులకు సువార్త ప్రకటించాలి, రా నువ్వు రా నాతో పాటు రా. ఒక దగ్గర సంఘం ప్రారంభమైంది, అక్కడ నువ్వు అవసరం, నీ బోధ అవసరమని తీసుకొచ్చాడు. అక్కడి నుంచి అలాగ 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 వెళ్తానే ఉన్నారు పరిచర్యలో. కనుగొని తోడుకొని వచ్చాను. వారు కలిసి ఒక్క సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిశువులు క్రైస్తవులు అనబడిరి. అర్థమయ్యిందా?
పాస్టర్ గారిని పిల్లంపించుకొని వాక్యమును బోధించి ఆ సంఘాన్ని స్థిరపరిచి క్రైస్తవులుగా మార్చారు. మార్చిన తర్వాత సంఘాన్ని వారికి అప్పగించి బర్నబా, మార్కు, పౌలు మిషనరీ సేవకి వెళ్ళిపోయారు. మళ్ళా మరొక ప్రాంతానికి వెళ్ళారు. కొరింథుకి వెళ్ళారు, ఫిలిప్పుకి వెళ్ళారు, ఎఫెస్కి వెళ్ళారు. వెళ్తానే వెళ్తానే ఉన్నారు. వెళ్తారు రోమాకి వెళ్ళారు. అన్ని ప్రాంతాలకు వెళ్ళి సంఘాలు కట్టి నిర్మించి ప్రాణముండంగానే సంఘాలని అందరి చేతుల్లో నమ్మకస్తులైన వారికి అప్పగించి దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. కాబట్టి బర్నబా వలె సంఘభారమును మోయాలి,
సగం వంతెన.
వంతెనగా పనిచేయాలి. మూడవది
ఓడిపోయిన వారిని కట్టేవాళ్ళు.
స్నేహితుని కనుగొనేవారిగా ఉండాలి. నాలుగు, ఓడిపోయిన వారిని కూడా జయ జీవితంగా మార్చాలి. అదే మార్కుని పౌలు గారు ఒక విషయంలో నాకు అక్కర్లేదు పౌ అని చెప్పేస్తారు. ఎందుకంటే మొదటి మిషనరీ పరిచర్యలో మార్కు పారిపోతాడు, సేవలో నిలబడలేక. పారిపోయేసరికి ఇంకా ఈ బర్నబా వీళ్ళిద్దరు సేవ మొదటి మిషనరీ పరిచర్య ముగించుకొని వచ్చేసిన తర్వాత రెండో మిషనరీ సేవకి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఈయన వస్తాడు, నేను వస్తా సేవకని. మార్కు వద్దు నాయనా నీకు దండం, మదిలో పారిపోతావురా నువ్వు అని పౌలు అంటాడు. బర్నబాకి మేన మేనల్లుడు ఈ అబ్బాయి, ఎట్టొద్దంటావు నువ్వట, వాడు మార్పు చెంది వచ్చి ఉంటాడేమో కదా, నువ్వు అవకాశం ఇవ్వాలి కదా. నేనైతే అవకాశం ఇవ్వాలి, నీ ఇష్టం. తీవ్రమైన వాదన జరిగింది. బర్నబా మార్కు ఒకవైపు వెళ్ళిపోయారు, పౌలు శీల ఒకవైపు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ బర్నబా ఏ మార్కు పనికి మాలోడని పౌలు అన్నాడో అదే మార్కుని ప్రయోజకుడిగా మార్చి మళ్ళా పౌలు దగ్గరికి పంపించాడు. ఏ పౌలైతే పనికి మాలినోడు అన్నాడో అదే పౌలు ఈ మార్కు ద్వారా మీరు ఆజ్ఞలు పొందితిరి, ఈ మార్కు అందరికీ ప్రయోజనకరమైన వాడు, ఈ మార్కు నా జత పనివాడు అని చెప్పుకునే స్థాయిలోకి బర్నబా పెంచాడండి. ఒక విశ్వాసిని పక్కన తయారు చేస్తే అలా తయారు చేయాలి. అర్థమైందా? ఇదే మార్కు పేతురు మార్కు సువార్త చెబుతూ ఉండగా ఈ మార్కే రాశాడు. మార్కు సువార్తని చెప్పింది ఎవరు? పేతురు. రాసింది ఎవరు? మార్కు. దేవుని శిష్యుడు కాదు ఈయన. కాబట్టి మనం అలాగ పనిచేయాలని ఈ సంవత్సరం మీరు బాధ్యత తీసుకో భారంగా ఉండాలని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు. కొత్త బోధ కొద్దిగా వింతగా అనిపించింది మీకు, ఎంతవరకు అర్థమైంది నాకు తెలియదు. జాగ్రత్త. అర్థం కాకపోతే పాస్టర్ గారిని ఇంకా అడిగి తెలుసుకొని మీరు సేవకి సంఘానికి సహకరించాలని ప్రభుపేట మనవి చేస్తూ మీ మాటలను ముగిస్తూ ఉన్నాము. మా కోసం, మా కుటుంబం కోసం నిత్యం కాకపోయినా అప్పుడప్పుడు ప్రార్థన చేయండి. నిత్యం అంటే నమ్మను, అప్పుడప్పుడైనా గుర్తొచ్చినప్పుడైనా చేయండి.